ముందు రోజు తయారు చేసిన చికెన్ కూరను తిన్న ఆ బాలిక ఏకంగా ప్రాణాలే కోల్పోయింది. ఆ బాలిక కుటుంబం తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలైంది. అదేంటి, నిన్న తయారు చేసుకున్న చికెన్ కూర ఈరోజు తినకూడదా? అసలు ఎందుకు ఇలా జరిగింది?
ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి పద్నాలుగున గొప్ప శుభారంభం.
Tamil Nadu రాష్ట్రం అరియలూరు జిల్లా జయంగొండం ప్రాంతంలో నివసించే గోవిందరాజులు అనే వ్యక్తి ఇల్లు కట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ ఇంటికి శంకుస్థాపన చేశాడు. ఆ కార్యక్రమంలో ఆయన భార్య అన్బరసి, వారి ముగ్గురు సంతానం పాల్గొన్నారు. ఆ తర్వాత గుడికెళ్లి మొక్కులు చెల్లించుకున్నారు. ఆ తర్వాత కోడి మాంసం తెచ్చుకొని చికెన్ కర్రీ వండుకున్నారు. అయితే భోజనానికి ఇంటికి వస్తానన్న ఓ మిత్ర బృందం రాకపోవడం చికెన్ కర్రీ మిగిలిపోయింది. ఆ కర్రీని ఫ్రిడ్జ్లో దాచిపెట్టారు గోవిందరాజులు భార్య అన్బరసి. అలా ఆ రోజు గడిచిపోయింది. ఆ పక్క రోజు మధ్యాహ్నం ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ కర్రీని బయటకు తీసి కాస్తంత వేడి చేసి ఆ కుటుంబం అంతా తినేసింది. ఆ దంపతుల చిన్న కూతురు లిధిర పూర్తిగా గ్రేవీతోనే భోజనం పూర్తి చేసింది. అయితే భోజనాలైన కొద్దిసేపటికి ఆమెకు వాంతులు మొదలయ్యాయి. ఆ తర్వాత కడుపు నొప్పి ప్రారంభమైంది. దీంతో ఆ దంపతులు హుటాహుటిన ఆ అమ్మాయిని ఆసుపత్రికి తరలించారు. ఇది జరిగిన కొద్దిసేపటికి మిగతా కుటుంబ సభ్యులు కూడా అస్వస్థతకు గురయ్యారు. అదే సమయంలో అప్పటికే కడుపు నొప్పితో ఆసుపత్రిలో చేరిన లిధిర ఆరోగ్యం క్షీణించడంతో అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటికే ప్రాణాలు వదిలేసింది. మృతురాలి కుటుంబ సభ్యులందరూ ప్రస్తుతం ఆ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వారికి ప్రాణాపాయం లేదని డాక్టర్లు చెప్పుకొచ్చారు. ఫుడ్ పాయిజన్ వల్లే ఈ దుర్ఘటన చోటు చేసుకున్నట్లు మీడియాకు వివరించారు. నిన్న మొన్న తయారు చేసిన కూరల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం, చేపల పులుసు అయితే ఏకంగా ఓ రోజు నిల్వ ఉంచి తినడం కొందరు చేస్తుంటారు. పేద మధ్యతరగతి ఇళ్లలో ఇది సర్వసాధారణంగా జరిగే విషయమే అయినా కూరల్ని నిల్వ ఉంచి తినే అలవాటుకు స్వస్తి చెప్పడమే మంచిదన్నది డాక్టర్ల మాట. అన్ని సందర్భాల్లో ఇలాంటి పరిస్థితి తలెత్తకపోవచ్చు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండటమే ఎంతో మంచిదంటున్నారు వైద్య నిపుణులు. So viewers, take care.